అందరికీ నమస్కారం ఫ్రెండ్స్, స్వాగతం మన ఛానల్కి. బిగ్ బాస్ సీజన్ 9 హౌస్లో ఈ వారం నామినేషన్ ప్రాసెస్ మొదలైంది. అది కూడా ఏమాత్రం కామన్గా కాదు. ఈసారి మొత్తం రివెంజ్, స్ట్రాటజీ, ఎమోషన్స్తో కలిసి ఉంటాయి. ఈ వారం ఎవరు ఎవరిని నామినేట్ చేస్తారు? పూర్తి డీటెయిల్స్ ఇప్పుడు మాట్లాడుకుందాం. ప్రోమో ప్రకారం నామినేషన్ హైలైట్స్. Emmanuel డిమాన్ని నామినేట్ చేశాడు. గత వారం నుండి ఉన్న టెన్షన్ ఇప్పుడు నేరుగా నామినేషన్లోకి. హౌస్కి కాంట్రిబ్యూట్ చేయటం లేదు అంటూ నామినేట్ చేస్తాడు. కళ్యాణ్ సుమన్ శెట్టిని నామినేట్ చేశాడు. ఇది ఆడియన్స్కి నిజంగా షాక్. కళ్యాణ్ పాయింట్, సేఫ్గా ఆడుతున్నాడు, ఫ్లిప్ అవుతున్నాడు. డెమాన్ కళ్యాణ్ని నామినేట్ చేశాడు. ఇది క్లియర్గా చెప్పాలంటే రివెంజ్ నామినేషన్స్. దివ్య భరణిని నామినేట్ చేసింది. ఈ ఇద్దరి మధ్య చిన్న చిన్న రిఫిట్స్ ఇప్పుడు నేరుగా ఫైర్ అయింది. భరణి తనుజని నామినేట్ చేశాడు. ఇది హౌస్లో వేవ్స్ క్రియేట్ చేయబోతుంది. భరణి అనుకున్నాడు తనుజ ట్రోల్ మ్యానిపులేట్ చేస్తుంది అని. సుమన్ శెట్టి సంజనని నామినేట్ చేశాడు. ఇది డబుల్ షాకర్. సాధారణంగా ఫైట్ లేనట్టే కనిపించిన సుమన్ ఈసారి స్ట్రాంగ్ గేమ్ మూవ్ చేశాడు. కారణం సంజన తన గేమ్కి దూరంగా లాగుతుంది. ఈ వారం వీక్ కాకుండా స్ట్రాంగ్ ప్లేయర్స్ టార్గెట్ అయ్యారు. కొత్త నామినేషన్స్లో రివెంజ్, స్ట్రాటజీ, గ్రూప్ గేమ్ మూడు కలిసి కనిపిస్తున్నాయి. ఇలాంటి నామినేషన్స్లో ఫైట్స్ పెరుగుతాయి, గ్యాంగ్స్ క్లియర్ అవుతాయి, ఎమోషన్స్ కంట్రోల్ కాకపోవచ్చు. అంటే హౌస్లో హీట్ పక్కా పెరుగుతుంది. ఈ నామినేషన్స్ లిస్ట్లో ఎవరికి సేఫ్, ఎవరు డేంజర్ అనిపిస్తుంది మీకు? కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని బిగ్ బాస్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.